హాయ్ ఎవ్రీవన్, నేను ఈ వీడియోలో యాష్ గారు చెప్పిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి తెలియజేస్తున్నాను. మొదటిది, విక్టరీ విత్ యాష్ ఎందుకు? రెండవది, మనం సిద్ధంగా ఉన్నామా? టైం లైన్ ఏమిటి? ప్లాట్ఫారం కోసం షెడ్యూల్, ప్రణాళిక ఏమిటి? మూడోది, ప్రాధాన్యత స్థానాల ఎంపిక గురించి తెలుసుకుందాం. కొద్ది కాలం క్రితం మేము ఒక కొత్త వాహనాన్ని పూర్తిగా మొదటి నుండి నిర్మించాలని నిర్ణయించుకున్నాం. మరియు అది విక్టరీ విత్ యాష్ గురించి మాట్లాడే ముందు నుంచే ప్రారంభించాం. మేము ఆ ప్రధాన వ్యాపారం గురించి మాట్లాడాలని అనుకోలేదు. ఆన్పాసివ్ ప్లాట్ఫారంలో మాట్లాడవచ్చు, కానీ అలా చేస్తే విషయాలు కలిసిపోతాయి, గందరగోళం స్పష్టమవుతుంది. మళ్ళీ అదే విషయం, అదే సిద్ధాంతం, అదే భావజాలాన్ని పునరావృతం చేసినట్టే అవుతుంది. కొంతమంది అడుగుతున్నారు, ఆన్పాసివ్ డేటాబేస్ను విక్టరీ విత్ యాష్కి మెర్జ్ చేస్తారా? మళ్ళీ అదే విషయాన్ని పునరావృతం చేస్తే ఏం ప్రయోజనం? కాబట్టి మేము 100% పాత దాన్ని వదిలేసి కొత్తగా ప్రారంభించాము. మరియు స్పష్టంగా చెబుతున్నాను, పాత వాహనమైన ఆన్పాసివ్ను మళ్ళీ మళ్ళీ దిద్దుతూ ముందుకు తీసుకెళ్లడం కాదు. ఆన్పాసివ్ మూసివేయలేదు, నిలిపివేయలేదు, అది ఇంకా ఉంది. కానీ అది మనల్ని మన గమ్యానికి తీసుకెళ్లదు. అందుకే మన కల మాత్రం అదే ఉంది. అంతేకాదు, ఆ కలను మరింత మెరుగుపరిచాం, తీర్చిదిద్దాం. మరియు మేము ఇంకా ఆ కల వైపే వెళ్తున్నాం. కానీ ఈ కల నిజం కావాలని కోట్లాది మంది ఎదురుచూస్తున్నారు, ఉత్సాహంగా ఉన్నారు. మరి ఏమైనా జరిగినా మేము ఇప్పుడు లొంగిపోము, వదిలిపెట్టము, ఆ కలను వెంబడించటం ఆపము. నిజానికి మేము అది పూర్తయిన పని అన్న నమ్మకంతో ఉన్నాము. అది తప్పనిసరిగా జరుగుతోంది, ఎందుకంటే దానికి కావాల్సిన అన్ని పదార్థాలు, మూలకాలు మన దగ్గర ఉన్నాయి. అవి ఏమిటంటే సరైన మనస్తత్వం, స్వచ్ఛమైన ఉద్దేశం, బలమైన నెట్వర్క్, సాంకేతిక సామర్థ్యం, హృదయం, సమర్పణ, వనరులు, నిధులు. విక్టరీ విత్ యాష్ అనే పేరును ఎందుకు ఎంచుకున్నాం? ఈ పేరు ప్రత్యేకంగా ఎంచుకున్నాం ఎందుకంటే విజయం అంటే మన పట్టుదల, మన సహనం, మనం గెలవాలనే సంకల్పాన్ని సూచిస్తుంది. సరైన శ్రమను పెట్టి సరైన విధంగా పనిచేసి సాధించే విజయాన్ని. ఇది యాష్ కొరకు కాదు, యాష్ గురించి కాదు. యాష్ తన విజయాన్ని ప్రపంచానికి చూపించాల్సి వచ్చినా దానికోసం నేను ప్లాట్ఫామ్ నిర్మించాల్సిన అవసరం లేదు. విక్టరీ విత్ యాష్లో నేను చేస్తున్నది నా కోసం కాదు. నాకు నిజంగా అలాంటివి కావాలంటే నేను మీకు చెప్పకుండా కూడా చేసుకోగలను. మీరు మరియు నేను కలిసి విజయాన్ని సాధించుకుంటాం. నేను అందించడానికి చాలా విలువైన విషయాలు ఉన్నాయి. అందుకే ఈ ప్లాట్ఫారం నాకు అవసరమైంది. ఎందుకు యాష్తో అంటే, ఎందుకంటే ఇది ఆన్ పాసివ్ కోసం కాదు, అది ఏ వ్యాపారం కోసం కూడా కాదు. ఇది పూర్తిగా యాష్ గారి వ్యక్తిగత బహుమతి మన కోసం. దీనికోసం ఎవ్వరూ ఒక్క పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. విక్టరీ విత్ యాష్ సృష్టించడం ఎందుకు ముఖ్యమంటే, మనం మన మనస్తత్వాన్ని సరిచేసుకోవాలి. గత నెగిటివిటీని, కొన్ని వ్యక్తుల వల్ల వచ్చిన ప్రతికూలతను వదులుకోవాలి. మన సాధారణ ఆచరణ విధానాన్ని మార్చుకోవాలి.
విక్టరీ విత్ యాష్లో అన్ని వివరాలు తెలుసుకుంటారు. దీన్ని పబ్లిక్లో చర్చించబోతున్నామా లేదా అన్ని వివరాలను చూడబోతున్నారు. అక్కడ చాలా పెద్ద విలువ ఉంది. మీరే ఆ విలువను కోల్పోకూడదని అనుకుంటే సూచనలు పాటించండి. మనం దీన్ని క్రిస్టల్ క్లియర్గా తయారు చేశాం. ఇది ఒక బహుమతి, కానీ ఏ సమయంలోనైనా తిరిగి తీసుకోబడవచ్చు. ఇది మీ ప్రవర్తనా నియమావళి బట్టి ఉంటుంది. మనం దీన్ని చాలా గంభీరంగా తీసుకుంటున్నాము. కొన్నిసార్లు అసౌకర్యమైన నిర్ణయాలు లేదా కొంత వివాదాస్పద చర్యలు తీసుకోవాల్సి రావచ్చు. మనం ఇప్పుడు సెకండ్ పాయింట్, మనం విక్టరీ విత్ యాష్ ఎందుకు అనేది చర్చించాము. ఇప్పుడు దాని స్థితి ఎక్కడ ఉందో చెప్పుకోవాలి. ప్లాట్ఫారం ఫంక్షన్లో దృష్ట్యా పూర్తి అయ్యింది. వెబ్సైట్, అన్ని ఫీచర్లు మొదలైనవి. మనం కేవలం కొంతమందిని తక్షణం కోసం మాత్రమే ఈ ప్లాట్ఫామ్పై పనిచేయించాము. ఇప్పుడు వారికి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. పూర్తయింది. వారు తమ పని వద్దకి తిరిగి వెళ్ళారు. వారు నాకు టూల్స్, ప్లాట్ఫారం అందించారు. దీన్ని నేను స్వయంగా నిర్వహించవచ్చు, కాన్స్టెంట్గా చేర్చవచ్చు, తీసివేయచ్చు, సవరించవచ్చు. తప్పకుండా కొన్ని కార్యకలాపాల కోసం నాకు సహాయం అవసరం అవుతుంది, కానీ అర్థం ఏమిటంటే మన డెవలపర్స్ దీన్ని కొనసాగించాల్సిన అవసరం లేదు. విక్టరీ విత్ యాష్ పూర్తయింది. ఏం చేర్చబడుతుందంటే, ఇప్పటి వరకు విక్టరీ విత్ యాష్లో కంటెంట్, క్లాసెస్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇంకా చేర్చబడలేదు. అర్థం ఏమిటంటే ఇప్పటి నుంచి మనం ఇతర కంటెంట్ను స్టేజ్ వైజ్గా జోడించబోతున్నాం, ఎందుకంటే ఇది మీకోసం సృష్టించబడుతుంది. కానీ మన దగ్గర అన్ని ప్లానింగ్ సిద్ధంగా ఉంది. మీరు లాగిన్ అయితే మీరు చూస్తారు, ఎందుకంటే అది ఇప్పటికే ఉంది. అది ప్రస్తుతం ఉన్నదా లేదా గతం నుండి వచ్చినదా అనేది అర్థమవుతుంది. ఈ ప్రోగ్రామ్స్ యొక్క కంటెంట్ పూర్తిగా ఎక్స్క్లూజివ్, ఎక్కడా అందుబాటులో లేదు, రీఫర్బిష్ చేయబడలేదు, జెనరిక్ కాదు, మీరు ఎక్కడా కనుగొనలేరు. ఇది విక్టరీ విత్ యాష్ సభ్యుల కోసం మాత్రమే ప్రత్యేకంగా సృష్టించబడుతుంది, ఎక్కడా దొరకదు. ఇది సెలెక్టివ్ మెటీరియల్. మనం ఉద్దేశపూర్వకంగా ప్రారంభించాం, బ్లాంక్ కంటెంట్తో ఫంక్షన్స్, అన్ని సెక్షన్లు మొదలైనవి. ఇది చాలా సరళమైనది, ఎవరికైనా ఒక్క నిమిషంలో అర్థమవుతుంది. మనం మూడోది ప్రాధాన్యతా స్థానాల ఎంపిక గురించి తెలుసుకుందాం. నేను మీకు ఎంతమంది అభ్యర్థులు అప్లికేషన్ పూర్ణంగా దాఖలు చేశారో చెప్తున్నాను. నేను వ్యక్తుల సంఖ్య గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, ఒకరిపై ఎక్కువ అకౌంట్లు కాదు. ప్రపంచవ్యాప్తంగా 200 దేశాల నుండి 6 లక్షల మందికి పైగా వ్యక్తులు అప్లికేషన్ పూర్ణంగా భర్తీ చేశారు. ఇది సూచిస్తుంది ఎంతమంది సీరియస్ వ్యక్తులు ఉన్నారు అని, మరియు వారు ప్రాధాన్యత స్థానంలో ఉండే అవకాశం ఉందని నమ్ముతున్నారా అని. వారు ఒకటి లేదా రెండు అప్లికేషన్లు భర్తీ చేశారో నాకు ఖచ్చితంగా తెలియదు, కానీ వారు తమ పిల్లలు లేదా కుటుంబ సభ్యులను కూడా చేరడానికి ఓపెన్ చేశారు అని తెలుస్తుంది. మనం ఈ నెల విక్టరీ విత్ యాష్ని లాంచ్ చేస్తున్నాము. ప్లాట్ఫారం మొదటి ఆహ్వానితుల స్వీకరించడానికి సిద్ధంగా ఉంది.
ఆహ్వానితులు, మొదటి ఆహ్వానితులు ప్రత్యేక లీడర్లు. మనం వారితో కలిసి ఆహ్వానించబడతాము. అదేవిధంగా మనం కలిసి పనిచేస్తాము, ఓటు వేస్తాము, పరిశీలిస్తాము, కొన్ని వ్యక్తులను విశ్లేషిస్తాము. మీరు ఎంతకు వచ్చారని సంబంధం లేకుండా, ఉదాహరణకు మీరు నెంబర్ 1లో వచ్చారా, నెంబర్ 1000 1000లో వచ్చారా, మీరు లక్షలో, మీ నెంబర్ లక్షల్లో ఉందా, మీరు అదేం ఆలోచించకండి. మీరు ఎంతలో వచ్చినా మీరు అదే విలువ, అదే ప్లాట్ఫామ్ నాణ్యత పొందుతారు. ఇది మల్టీ లెవెల్ కాదు, పేమెంట్ స్ట్రక్చర్ కాదు, లీడర్ బోర్డు లేదు. కానీ మీకు టూల్స్ ఇస్తున్నాం. వాటిని ఉపయోగించి ఆహ్వానించండి, మంచిని వ్యాప్తి చేయండి. మీరు మొదటగా ప్లాట్ఫామ్లో చేరినప్పుడు మీరు పూర్తి విలువను, ప్రత్యేక అనుభవాన్ని పొందుతారు. మీరు తక్కువ సమయంలో పెద్ద మార్పును, విజయాన్ని మరియు వ్యాపారంలో ప్రభావాన్ని పొందగలుగుతారు. ఇది సాధారణ బోధన, సాధారణ సూచనలు కాదు. మనం ప్రతి వ్యక్తికి, ప్రతి స్థితికి ప్రత్యేక జ్ఞానం మరియు సాధనాలను అందిస్తున్నాము. ఇది విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫారం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇతర ఎక్కడా మీరు ఇలాంటి ప్రత్యేక, ప్రాథమిక మరియు ఆధునిక టూల్స్ పొందలేరు. కాబట్టి ఇది ప్రత్యేక అవకాశం, అత్యంత విలువైన మార్గం. అందరూ విక్టరీ విత్ యాష్ని సెలబ్రేట్ చేసుకుందాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you all.